హలో అండి అందరికీ, welcome back to Surishiraj vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఈరోజు రెసిపీ ఏమిటో చూస్తూనే తెలిసిపోయి ఉంటుంది కదా, చికెన్ pickle. ఇదే నేను ఫస్ట్ టైం చేయడము. ఇంతకుముందు ఒకసారి అయితే మా పిన్ని అయితే వచ్చింది ఫెస్టివల్కో ఎప్పుడు వచ్చినప్పుడు అయితే చేసిందనమాట. హాఫ్ కేజీ మాత్రం చికెన్ ఉంటే వాటితో చేసింది, బాగా వచ్చింది అనేసి తర్వాత మళ్ళీ చికెన్ ఎప్పుడైనా తెచ్చినప్పుడు చేసుకుందామని అయితే తెచ్చి చేయలేదు. మళ్ళీ తర్వాత ఇన్ని రోజులకైతే కుదిరింది. యాక్చువల్గా మామూలుగా ఈ pickle చేయడానికి కూడా రీజన్ అయితే ఉంది. మా చెల్లి, నెక్స్ట్ మా ఆయన, మా బ్రదర్ వచ్చి బయట ఉంటారు. ముగ్గురు బెంగళూరులోనే ఉంటారు. అందులో మా తమ్ముడు, నెక్స్ట్ మా ఆయన వచ్చి ఇద్దరు నాన్ వెజ్ బాగా తింటారు. మా తమ్ముడు మా చెల్లెలు టేస్ట్ అయితే చూడరనమాట, ఎలా ఉన్నా తింటారు. మా ఆయనకైతే ఖచ్చితంగా టేస్ట్ ఉండాలి, ఫుల్ స్పైసీనెస్ ఉండాలి, పులుపు ఎక్కువగా ఉండాలి. అందులో నాన్ వెజ్ అయితే ఇంకా బాగా తింటారు. వీళ్ళకు ఎక్కువగా నేనైతే వీళ్ళ కోసమే పికిల్స్ చేస్తుంటాను. ఇంతకుముందు అయితే నేను టమాటో పికిలు, నెక్స్ట్ వచ్చి మామిడికాయ తురుము పచ్చడి చేసినాను, తీసుకెళ్ళినారు. మా తమ్ముడైతే ఎక్కువగా తీసుకెళ్ళాడు పికిల్స్, బట్ ఇంటికి వచ్చినప్పుడు చేసినప్పుడు వేసుకొని తింటాడు. ఇంకా మా చెల్లెలు మా ఆయన అయితే తీసుకెళ్తారనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే చేసినాను. ముందుగా వీటి కోసం అనేసి అల్లము వెల్లుల్లిని అయితే బాగా ఒలుచుకొని క్లీన్ చేసుకొని తేమ అనేది ఏం లేకుండా వాటర్ ఏం పోయకుండా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక పక్క అయితే అంటే వాటిలోకి గ్రేవీ కోసమని ఇంకా మసాలాలు, దాల్చిన చెక్క 2 ముక్కలు, నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల ధనియాలు. ధనియాలు వచ్చి మీకు గ్రేవీగా కావాలంటే 2 స్పూన్లు, లేదంటే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. 4-5 లవంగాలు, 3 యాలకులు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూను మెంతులు వేసుకొని లైట్గా వేయించుకోండి. లైట్ స్మెల్ అంటే వాసన స్మెల్ వచ్చేంత వరకు వేయించుకొని ఇంకా అది ఆరిన తర్వాత వాటిని అయితే మెత్తగా మిక్సీ పట్టి పొడి కొట్టి పెట్టుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా చికెన్ వేయించుకునే ప్రాసెస్కి వస్తే ఇంకా చికెన్ వచ్చి మరీ పెద్ద ముక్కలు కాను మరీ చిన్న ముక్కలు కాకుండాను ఇంకా ఈ విధంగా మీడియం సైజులో అయితే కత్తిరించి అంటే కట్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి నేను ఇక్కడ వచ్చి 1.5 కేజీ చికెన్ అయితే తీసుకుంటున్నాను. ఓన్లీ బోన్లెస్సే, బోన్స్ అవన్నీ ఏం లేదు, ఓన్లీ బోన్లెస్సే వేసుకొని దాంట్లో ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోండి. ఎందుకంటే మనము ఇక్కడ వచ్చి మొత్తము వాటర్ ఏమి వేయట్లేదు, ఓన్లీ ఆయిల్ ఉంది ఏం వేయకుండా ఓన్లీ చికెన్కి లైట్గా తక్కువగా వేసుకోండి. మళ్ళీ మనం తర్వాత మళ్ళీ గ్రేవీ కోసం మనం వేస్తాం కదా, వేసి అవన్నీ ఊరే లోపల సరిపోతుంది. అందువల్ల ఇక్కడ నుంచి తక్కువగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, నెక్స్ట్ కొద్దిగా టేస్ట్కి సరిపోయేంత, ఎక్కువ కాకుండా చాలా తక్కువగా వేసుకొని ఇంకా ఆయిల్ అంటే వాటర్ అంతా ఇమిడిపోయి బాగా వేగేంత వరకు ఆ వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా ఇంకేంతవరకు అయితే వేయించుకున్నాను. వేయించుకొని పక్కన పెట్టుకున్నా. ఇంకా అది వేగే టైంలో ఇంకా సాల్ట్ అంటే సాల్ట్ వచ్చి మనకి తేమగా ఉంటుంది కాబట్టి ఇంకా కల్లుప్పు రాళ్ళుప్పు ఉంటుంది కదా, వాటిని అయితే పెనం మీద వేసుకొని ఆ చెమ్మంతా పోయేంత వరకు వేయించుకొని వేడి చేసుకొని వాటిని చల్లారిన తర్వాత ఈ విధంగా అయితే మిక్సీ పట్టి పొడి అయితే పక్కన కొట్టి పెట్టుకున్నాను. ఇంకా చికెన్ అయితే బాగా కొంచెం ఇదైపోయింది కదా, వేడైపోయింది, వేయించుకున్నాం కదా. ఇంకొక పక్క అయితే ఒక 250 ml నుంచి 300 ml వరకు ఇక్కడ వచ్చి నేను పల్లీల నూనె అంటే నువ్వుల నూనె లేదంటే పల్లీల నూనె పికెల్కి బాగుంటుంది. ఇక్కడ వచ్చి నేను పల్లీల నూనె వేసుకొని ఒక 300 ml వరకు అంటే 250 నుంచి 300 ml వరకు అయితే ఇక్కడ వచ్చి ఆయిల్ అయితే వేసుకొని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా చికెన్, వాటిని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అంటే పచ్చి పచ్చిగా ఉండకూడదు, అంటే ఎక్కువ మంట మీద పెట్టుకొని అంత వేయించుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. లోపల అనేది తేమ లేకుండా అంటే పైన క్రిస్పీగా ఉండి లోపల మెత్తగా ఉండకుండా ఈక్వల్గా ఉండాలి. అందులో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకొని తర్వాత అయితే ఇందులో 2 టేబుల్ స్పూన్ ముందుగా మనం ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఇది కూడా బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలన్నమాట. పచ్చి వాసన అంతా పూర్తిగా అయిపోవాలి. ఇక్కడ మనం ఇది వేగేసరికి ఇంకా అయితే పచ్చి వాసన అంతా పోయి అది కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది లైట్ వేగుతున్నప్పుడే ఇందులోకి ఫ్రెష్ కరివేపాకు అంటే తేమ బాగా క్లీన్గా తేమంతా ఏం లేకుండా చూసుకొని ఈ కరివేపాకును కూడా వేసుకొని బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు కరివేపాకును వీటిని అన్నింటినీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. మనము ఎంత బాగా వేయించుకొని ఈ పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఎంతసేపు పెట్టుకుంటామో టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. చాలా రోజులు నిల్వ ఉంటుంది. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం, చాలా బాగా వచ్చింది. ఇంకా ఇది బాగా వేగిపోయి చూడండి ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇంకా వేగిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి.
చూడండి, వేయించుకోవాలి. మనం ఈ విధంగా చేసుకుంటే ఇంటిని మిస్ అవుతారన్న ఫీలింగ్ అయితే ఉండదన్నమాట. ఎప్పుడు బయట ఫుడ్లు అంటే అక్కడ మనకు నచ్చని ఫుడ్లు మనకు సెట్ కానప్పుడు ఈ విధంగా మనం pickles పాటు చేసి పెట్టినామంటే మనకి వాళ్ళకి తినేదానికి కూడా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు బయట ఫుడ్ నచ్చక ఇంటి ఫుడ్ మిస్ అవుతూ సరిగా తినకుండా చాలా నీరసించిపోతుంటారు. అలాంటి బాధలు ఏమి ఉండకుండా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మనము చేసి వాళ్ళ కోసం మనం ఈ విధంగా pickles పాటు చేసి పెట్టినంటే 4 రోజులు పెట్టుకొని కొంచెం కడుపు కాల్చుకోకుండా తింటారు. ఇంకేదైతే స్టవ్ ఆఫ్ చేసుకునేసినాం కదా, వీటిని అయితే బాగా కలుపుకొని నురుగంతా తగ్గేంత వరకు అయితే వెయిట్ చేయాలి. ఈ నురుగంతా తగ్గేంత వరకు వెయిట్ చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పొడి, ఇంకా ఆ పొడిని అంతా వేసుకుని నెక్స్ట్ వచ్చి నేను ఇక్కడ వచ్చి మామూలుగా వీటికి 50 నుంచి 60 గ్రామ్ కారం పొడి అయితే సరిపోతుంది. నేను ఇంకా చికెన్ కారం ఎక్కువ కావాలని నేను 80 గ్రామ్స్ వేసుకున్నాను. 80 గ్రామ్స్ కారపొడి వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి సాల్ట్ ఒక 25 to 30 grams వేసుకొని వీటిని అయితే బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని మనకు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మరి అలాగ కాకుండా ఇంక ఇప్పుడు కొంచెం స్టార్టింగ్లో కలిపి పెట్టినప్పుడు మనకి ఎక్కువ తెలుస్తుంది. ఒక 2 డేస్ 3 డేస్ అయిన తర్వాత అయితే మనకు ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చును. వీటిని అయితే బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదైతే పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మరసం ఒక 2 నిమ్మ పండ్లు అయితే కట్ చేసుకొని ఆ నిమ్మరసం అయితే కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ నిమ్మరసం అయితే నేను కలుపుకునే కెమెరా ఆన్ చేసుకున్నాను అనుకొని కలిపాను, బట్ కెమెరా ఆన్లో లేదు, చూసుకోలేదు కాబట్టి ఆ క్లిప్ అయితే ఇక్కడ మిస్ అయింది. మీరైతే 2 నిమ్మ పండ్లు లేదా 3 నిమ్మ పండ్లు అయితే నిమ్మరసం తీసి కలుపుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత కలుపుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అందరికీ రిక్వెస్ట్, ప్లీజ్ వీడియోనైతే పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి స్కిప్ చేయకుండా చూసి ఎలా వచ్చిందో ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ అనేది నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నిమ్మరసం కూడా లాస్ట్లో కలుపుకోండి. నేను ఇక్కడ ఆ క్లిప్ నాకు కెమెరా ఆన్ చేసినాను అనుకొని ఆన్ చేయకుండా తీసినాను కాబట్టి ఆ క్లిప్ అయితే నాకు మిస్ అయింది. మీరైతే నిమ్మరసం ఖచ్చితంగా కలుపుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక 2-3 డేస్ తర్వాత అయితే మళ్ళీ ఓపెన్ చేసి టేస్ట్ చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి.